మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీఆర్ఎస్ నాయకుడు గాదె సత్యం మాట్లాడుతూ మచ్చలేని మనిషి ఎమ్మెల్యే దివాకర్ రావుపై కాంగ్రెస్ నాయకులు అసత్య ఆరోపణలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తున్న ఎమ్మెల్యే దివాకర్ రావుపై కాంగ్రెస్ నేతలు హద్దుమీరి మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మాజీ ఎమ్మెల్సీ ప్రేమసాగర్ రావు తన హయాంలో చేసిన అరాచకాలు ఇంకా ప్రజలు మర్చిపోలేదన్నారు. సెటిల్మెంట్లు, భూ కబ్జాలు చేసిన ఎవరు ప్రజలకు తెలుసని ఆరోపించారు. తమ తప్పు కప్పిపుచ్చుకునేందుకు ప్రజల మనిషి అయిన ఎమ్మెల్యే దివాకర్ రావుపై విమర్శలు చేస్తున్నారని తెలిపారు. అధికారుల తప్పిదం వల్ల భూ రికార్డుల్లో పేర్లు ఉండడంతో ప్రజలకు ఎప్పుడు వివరణ ఇచ్చారని తెలిపారు. ఎంసీసీ ఫ్యాక్టరీ విషయంలో ఎమ్మెల్యే డబ్బులు తీసుకున్నారని నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే దివాకర్ రావుపై అసత్య ఆరోపణలు చేస్తే ఇక నుంచి సహించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Rajaiah, A M C chairman Bhumesh, కౌన్సిలర్లు హరికృష్ణ, పొడేటి రాజు, సింగిల్ విండో డైరెక్టర్లు Venkatesh, D C C B director Tirupati, S C cell పట్టణ అధ్యక్షులు దుర్గం రాజేష్, టీఆర్ఎస్ నాయకులు తోట తిరుపతి, రవీందర్ రెడ్డి, బులిశెట్టి కిషన్, తుమ్ముల నరేష్, తుమ్ముల ప్రభాకర్, గొంగల శంకర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రేమ్సాగర్ రావు గౌరవ శాసనసభ్యుల మీద నిరాధారమైన ఆరోపణలు చేసినటువంటి సందర్భాలలో దానికి ప్రతిగా తెల్లారి గౌరవ మున్సిపల్ చైర్మన్ కావచ్చు, కౌన్సిల్ కావచ్చు, పార్టీ పరంగా మేమందరం కావచ్చు, వాటి ఆరోపణలను తిప్పికొట్టే విధంగా ప్రెస్ మీట్లో మాట్లాడదామంటే గౌరవ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారు ఏదైతే నా మీద ఆరోపణ వచ్చిందో, ఏదైతే ప్రేమ్సాగర్ రావు ఆరోపణ చేసినట్టు ఆయన నిరాధారమైన ఆరోపణలు చేసినరో తిప్పి కొట్టుకోవాల్సిన బాధ్యత నా పైన ఉన్నది అని చెప్పేసి మొన్న సవివరంగా ప్రెస్ మిత్రులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ ఆయన చేసినటువంటి ఆరోపణలు ఖండిస్తూ, ఆయన ఏదైతే రాజకీయాలకు రాకముందు నుంచి ఇప్పటి వరకు చేసినటువంటి కబ్జాలు అనుకోండి, ఎగవేతలు అనుకోండి, గూండాగిరి అనుకోండి, ఏదైనా కూడా క్లుప్తంగా పాయింట్ టు పాయింట్ ఎక్కడెక్కడ నువ్వేం చేసినావు, ఎక్కడెక్కడ ఎవరికి ఏమి ఇవ్వాలనే ఇది ప్రతి పాయింట్ టు పాయింట్ చెప్పినటువంటి సందర్భాలలో నిజంగా మీరు ఆ తప్పు చేయనట్టయితే, నిజంగా ఎమ్మెల్యే గారు తప్పుడు ఆరోపణలు మీరు మీద చేసినట్టయితే ప్రేమ్సాగర్ రావు మళ్ళా ఆయన నివాసంలో, ఆయన ఐబీల్నో ఇంకో కాడనో ఆయన అనుచరులను పిలుచుకొని ప్రెస్ మీట్ పెట్టి మీరు మాట్లాడింది తప్పు, నేను ఇది చేయలేదని స్పందించవలసిన అవసరం ఆయన పైన ఉండే. కానీ ఆయన తప్పించుకొని ఆయన కిందనున్నటువంటి కౌన్సిల్ సభ్యులు కావచ్చు, లేకపోతే పార్టీ నాయకులు కావచ్చు, మళ్ళీ అవే ఆ దిగజారుడు ఆరోపణలు ఏవైతే గౌరవ శాసనసభ్యుల మీద చేసిండ్రో అవి పూర్తిగా టీఆర్ఎస్ పార్టీ వెలుగు నుండి, కౌన్సిల్ వెలుగు నుండి ఈరోజు ఖండించడం జరుగుతుంది.
గౌరవ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారు చెప్పారు, నాకినపేట భూమిలో ఏదైతే మీరు అరవై డెబ్బై లక్షల రూపాయలు అవినీతికి పాల్పడ్డారో అది నిజమా కాదా? ఆ ఊరికెళ్ళి మెట్టుపల్లి కావచ్చు, నాయకినపేట కావచ్చు, ఆ ఊరికెళ్ళి మీరు చెప్పగలుగుతారా? ఆ దమ్ము ధైర్యం మీకుందా ప్రేమ్ సాగర్ రావు అని నిలదీయడం జరిగింది. ఆ మాట మాట్లాడకుండా ఇరవై లక్షలు తీసుకున్నావు, యాభై ఏడు ఎకరాల భూమి ఉన్నది, లేకపోతే ఇంకోడో ఈయన కళ్ళలు వచ్చి ఇంకోడేమో చెప్పిండు అనే విధంగా నీ తాపేదారులతో మాట్లాడితే నీ తాటాకు సప్పుట్లకు భయపడడానికి ఇక్కడ అవినీతి పరులు కానీ ఇంకో రకంగా కానీ టీఆర్ఎస్ పార్టీలో ఎవ్వరు లేరనే సంగతి నువ్వు గమనించాల్సిన బాధ్యత నీ నీ దగ్గర మాట్లాడిన వ్యక్తులు ఉప్పలయ్య కావచ్చు, నీ ప్రేమ్సాగర్ రావు గారు కావచ్చు, ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు. ఎందుకంటే దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి అధ్యక్షుడే ఒక దొంగలాంటి పట్టుబడినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. ఆయన నాయకత్వంలో చేసే పార్టీ ఎట్లుంటుందో మనం ఒకసారి ఊహించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఈ నియోజకవర్గంలో, ఈ మంచిర్యాల జిల్లాలో ప్రేమ్ సాగర్ రావు ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆయన వ్యక్తిత్వం ఏంటిదో పార్టీలకు అతీతంగా ఎవరిని అడిగినా చెప్పినటువంటి సందర్భం. ఇక ఆయన నాయకత్వంలో కింద పనిచేసినటువంటి వ్యక్తులు మంచోళ్ళు ఉంటారంటే ప్రజలే నమ్మనప్పుడు టీఆర్ఎస్ పార్టీగా మనం ఎట్లా నమ్ముతాం? ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత వారిపైన ఉన్నది. పద్దాక మాట్లాడితే A C C three eighty four by ఆ యాభై ఏడు ఎకరాల చిల్లర భూమి మీ నాన్న లక్ష్మణరావు గారి పేరు మీద మీరు చేయించుకున్నారు, అక్కడ భూమి ఉన్నదనే విధంగా ఏదైతే మాట్లాడుతారో ప్రేమ్ సాగర్ రావుకి టీఆర్ఎస్ పార్టీ వెలుగు నుండి నీతోని మీరు మాట్లాడించినటువంటి మీ నాయకులందరికీ టీఆర్ఎస్ పార్టీగా గౌరవ శాసనసభ్యుల ద్వారా ఒక్కటే సవాల్ విసురుతున్నాం. యాభై ఏడు ఎకరాల చిల్లర ఏదైతే ఉన్నదో ఇలా ఎకరాకు కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు, నువ్వు వంద కోట్లు చేస్తుందన్నావు కదా, వంద కోట్లు కాదు డెబ్బై ఐదు అరవై కోట్లకు మీరే తీసుకొని ఆ పైసలు ఇచ్చినట్టయితే ఐబీలో నిల్చొని ప్రెస్ మిత్రులకు ఏదైతే వాళ్ళు ఇల్లు కట్టిస్తా, ప్రెస్ భవన్ కట్టిస్తా అన్నారో అదే కాకుండా ఆ పూర్తి పైసలు అవసరం అనుకుంటే మేము తలా ఐదు వేలు జమ చేసి ఇంకా కలిపి సోదర పేదవాళ్ళు ఈ నియోజకవర్గంలో ఎవరున్నారో వాళ్ళందరికీ మేము పంచడానికి రెడీ ఉన్నాం. ఆ దమ్ము ధైర్యం మీకు ఉన్నదా అని సవాలు విసురుతున్నా, దాన్ని స్వీకరించాల్సిన బాధ్యత ఉప్పలాయకు, ఉప్పలాయ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి మీ అందరిపైన ఉన్నది. ఊరికే ఊక ఊకదంపుడు మాటలు మాట్లాడుతూ అనవసరమైన ఆరోపణలు చేస్తూ పబ్బం గడుపుకొని మేమున్నామనే భ్రమలో ఏదైతే బతుకుతున్నారో మీరు భ్రమగానే మిగులుతారు తప్ప ఈ రాష్ట్ర ఈ ఈ నియోజకవర్గ ప్రజలు కానీ మంచిర్యాల ప్రజల గుండెల్లో మీకు ఏనాటికి మీ ప్రేమ్ సాగర్ రావు కానీ మీకు కానీ మీకు ఎక్కడ కూడా ఈ నియోజకవర్గంలో స్థానం ఉండదని తెలిసే ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడుతుండ్రు. ప్రతి మాట మాట్లాడితే దివాకర్ రావు నాలుగు సార్లు గెలిచిండు, ఇక్కడ ఏం చేసిండనే మాట మాట్లాడుతున్నావు. నిన్నగాక మొన్న ఉప్పలయ్య ఇక్కడే ఉన్నాడు. ఇంకొక మాట ఉప్పలయ్య గారు మాట్లాడినరు, ఏంటంటే నీ చుట్టుపక్కల ఉన్న బట్టి వాళ్ళు కబ్జాదారులు ఉన్నారు, నేను ఇవాళ వారానికి ఎపిసోడ్ తీస్తానే విధంగా ఏదైతే మాట్లాడినరో నీ దగ్గర ఉన్నటువంటి డెబ్బై శాతం మంది ఇదే దివాకర్ రావు గారి పక్కన ఉన్నటువంటి సందర్భం మొన్నటి వరకు. ఈరోజు కూడా చెప్తున్నాం, పార్టీలకు ఖచ్చితంగా చెప్తున్నాం, ఏ పార్టీ అయినా కూడా C P I, C P M, B J P, Congress, T R S, T D P, any party ఎవరి దగ్గర భూములు ఉన్నాను కూడా, ఏ సర్వే నెంబర్లు ఆక్యుపై చేసుకున్నాను కూడా పూర్తి స్థాయిలో మేము పూర్తి అధికార పార్టీగా సహకరించడానికి రెడీ ఉన్నాం. తీయడానికి మీకు దమ్ము ధైర్యం మీరు వస్తే రేపు పొద్దుగాల కూడా మేము పది మందిని కలిసి వచ్చి ఈ ప్రజలకు పంచే విధంగా సహకరించేందుకు మేము సిద్ధంగా ఉన్నామని ఒక టీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్గా తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఇంకో మాట మాట్లాడినరు, ఏసీసీ ఫ్యాక్టరీలో ఇరవై లక్షల రూపాయలు మీ ఎమ్మెల్యే తీసుకున్నాడు, దివాకర్ రావు తీసుకున్నాడని ఏదైతే మాట్లాడావో, దివాకర్ రావు గారు ఇరవై లక్షలు తీసుకున్నట్టయితే తీసుకున్నాడని మీరు ప్రమాణం చేయగలిగితే ఇరవై లక్షలు తీసుకున్నారని మీ నాయకుడు ప్రేమ్ సాగర్ రావు కానీ మీరు కానీ సాయిబాబా గుళ్ళో వచ్చి ప్రమాణం చేస్తే మా నాయకుడు ఇరవై లక్షలు తీసుకోలేదని ఎమ్మెల్యే గారు సాయిబాబా గుడికి వచ్చి ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ దమ్ము ధైర్యం ఫస్ట్ మీకున్నదా మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఎందుకంటే ఇరవై లక్షలు తీసుకున్నట్టు, రేపు పొద్దుగాల నలభై అంటావు, ఇంకో పూట అరవై అంటావు, పూటకో మాట మాట్లాడే మేములా విశ్వసించడానికి ఈ మంచిర్యాల పట్టణ ప్రజలు సిద్ధంగా లేరని తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఏదైతే ఏసీసీ ఫ్యాక్టరీ ఎంసీసీ వాళ్ళకి అమ్మిండ్రో అక్కడున్నటువంటి కార్మికులు నష్టపోతానని వాళ్ళందరూ గౌరవ ఎమ్మెల్యే దగ్గరికి వచ్చినటువంటి సందర్భాలలో వాళ్ళకి ఎంతో కొంత నష్టపరిహారం ఇప్పించే విధంగా తలా లక్షన రెండు లక్షల ఎంతో వచ్చే విధంగా ఇస్తే అప్పుడున్నటువంటి కేవీ కిషన్ రావు గారు అధ్యక్షుడు వా తనను ఎమ్మెల్యే గారిని తీసుకుపోయి అక్కడ ఫ్యాక్టరీ దగ్గర సన్మానం చేసినటువంటి సందర్భం. పైసలు తింటే సన్మానం చేస్తారా, పైసలు ఇప్పిస్తే సన్మానం చేస్తారో ఆ మాత్రం జ్ఞానం లేనటువంటి నాయకులకు మేము సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడడం మా దౌర్భాగ్యంగా నేను భావిస్తున్నా. ఏదైతే ప్రేమ్ సాగర్ రావు నీతిమంతుడు, నిజాయితీమంతుడు, నిక్కచ్చిగా సంపాదించినని మీరు ఏదైతే ప్రగల్భాలు పలుకుతున్నారో, ఉదాహరణకు ఒకటి చెప్తాను నేను. గంగా భూషణ్ మార్బల్ షెడ్ హైదరాబాద్ ఇరవై సంవత్సరాల క్రితం నీ నీ ప్రేమ్ సాగర్ రావు కట్టుకున్నటువంటి హైదరాబాద్ ఇంట్లో మార్బుల్ వేస్తే ఇదివరకు రెండు లక్షల రూపాయలు ఇవ్వనటువంటి సందర్భం. గత ఎన్నికల్లో నీ ఇంటికి ప్రముఖులు ఇద్దరిని తీసుకొని నా పైసలు అయ్యా దొర అంటే ఇప్పుడిత్తా అప్పుడిత్తా అని ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాక కూడా ఇప్పటి వరకు కూడా ఇవ్వాలన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మీరున్నారు, మీ పార్టీ ఉన్నది, మీ నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి సంగతి మర్చిపోయి ప్రజలకు సేవ చేసి నాలుగు నాలుగు దఫాలుగా ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి గౌరవంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని అపతిష్టపాలు చేసే విధంగా ఏదైతే మాట్లాడుతున్నారో దాన్ని ఉపసంహరించుకోవాల్సిన బాధ్యత ఉప్పలయ్య పైన ఉన్నది. అదే కాకుండా ఏదైతే ప్రతిసారి మీరు గత ఆయన తను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు రంజాన్ మాసంలో రంజాన్ తోపా కిట్టు పంచినటువంటి సందర్భాలలో సివిల్ సప్లై దగ్గర ఇరవై క్వింటల్ల పేదలకు ఇచ్చేటువంటి చక్కెరను కూడా మీరు ఆ రోజు తీసుకొచ్చి రంజాన్ తోప కింద అమాయకమైనటువంటి నా ముస్లిం సోదరులకు పంపినటువంటి సందర్భం. మీరు బాగా ఉప్పలన్న అయితే ఇంకా బాగా పెద్ద పెద్ద మాటలు చెప్పిండు. కరోనా టైంలో దివాకర్ రావు ఎమ్మెల్యే ఎక్కడున్నావని అడుగుతున్నావు. అసలు నువ్వుంటే కదా మంచిర్యాల, నీ నాయకుడు లేపాయే నువ్వు లేకపాయే, ఇక మీకు మా నాయకుడు ఏడ కనబడతాడు? ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు గౌరవ విజితన్న గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, ఇక్కడున్నటువంటి కౌన్సిల్ చైర్మన్, వైస్ చైర్మన్, గౌరవ కౌన్సిల్, మేము ప్రతిసారి, నేనైతే ప్రతిసారి పార్టీ పరంగా కానీ అన్ని పార్టీలకు అతీతంగా సేవ చేస్తున్నటువంటి మున్సిపల్ ఏదన్నా ఉన్నదంటే మంచిర్యాల మున్సిపాలిటీ అని ప్రతి సందర్భంలో చేసినటువంటి సందర్భం. ఎందుకంటే మేలు చేసినప్పుడు ఏ పార్టీ వాడు చేసినా కూడా మేలనే చెప్పాలి. కానీ మీ ఉద్దేశం ఏంది? ఎక్కడో నాలుగు కిట్లు ఇస్తారు, నలభై ఫోటోలు పెడతారు, మేమే చేసినామని బిల్డప్లు తప్ప మీరు ఎక్కడ కూడా చేసినటువంటి సందర్భం లేదు. ఇక్కడ ఈ మంచిర్యాల ప్రజలకు అందరికీ తెలుసు ఎవరు సేవ చేస్తున్నారు, ఎవరు అందుబాటులో ఉంటారు, ఎవరు ఇరవై నాలుగు గంటలు కష్టమైన సుఖమైన నేనున్నానని తలుపు తడుతున్నారో ఆ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మీరు ఎక్కడ కూడా అక్కడ కాగజ్ నగర్లో కావచ్చు, ఇక్కడ మంచిర్యాలలో కావచ్చు, మీకు పుట్టగతులు ఉండవనే సందేహం అక్కడ వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినాక కూడా అదే రిపీట్ అయింది. రేపు పొద్దుగాల డిపాజిట్ కోసం కొట్లాడే మీరు కనీసం బీజేపీ ఎదుగుతుంది, బీజేపీకి ధీటుగా మేము ఉండాలంటే అధికార పార్టీ మీద అసత్య ఆరోపణలు చేయాలని మీరు ఏదైతే అనుకుంటారో అలాంటి పప్పులు ఇంకా ఉడకవు. ఏది ఏమైనప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ కూడా మీరు మాట్లాడే మాటలు మా మా ఏదైతే అసత్య ఆరోపణలు ఇంకోళ్ళు చెప్పిండ్రనే విధంగా మీరు ఆ పేపర్ ముందట పెట్టుకొని మాట్లాడుతుండ్రో మీ దగ్గర ఏది ఉన్నదో అది మాట్లాడండి. మొన్న ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ తిప్పలింగన్న భూమి పోతే తిప్పలింగన్న మాట్లాడడా, తిప్పలింగన్న ఎందుకు మాట్లాడలేదు, మీరు బలవంతంగా మాట్లాడినని మొన్న ఏదో చెప్పిర్రు. దానికి కౌంటర్గా నిన్ననే అక్కడ లక్షడిపేటలో ఏం చెప్పిండు అనేది ఒకసారి వీడియో తెప్పించుకొని చూడాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ నాయకుల పైన ఉన్నది. ఒక తిప్పలింగన్న అటువంటి వ్యక్తినే ముప్పై తిప్పలు పెట్టి బ్లాక్మెయిల్ చేసి కాంగ్రెస్లకు మళ్ళీ తీసుకొని ఆయన దగ్గర ఆయన గ్రూప్లో చేర్చుకొని ఒక సంవత్సరం నింపి పని చేయకపోతే ఆయన స్వచ్ఛందంగా కొన్ని డబ్బులు ఇచ్చి ఆయన భూమి ఆయన పేరు చేసుకున్నటువంటి సందర్భం అది. మనం ఆయనే స్వయంగా నేను నలభై లక్షలు ఇచ్చినా నలభై లక్షలు ఇచ్చేదాకా నా భూమి నా పొన్న చేయలే, దుర్మార్గుడు నన్ను ఇబ్బంది పెట్టిండనే దిశగా ఏదైతే మనకు చెప్పిండో అది తెలుసుకోవాల్సిన బాధ్యత మనోళ్ళందరిపైన ఉన్నది. ఇక ఉప్పలన్న మాట్లాడతాడు, ఇక్కడ అవినీతి పరలాట, కౌన్సిల్ అవినీతి పరాట, ఎమ్మెల్యే గారు అవినీతి పరాట, ఎవ్వరు ఏందో ఈ మంచిర్యాల ప్రజలు అందరికీ తెలుసు. లాస్ట్కు నా సోదర కార్మికుల సోదరుల దగ్గర కూడా పైసలు వసూలు చేసిన ఘనత ఈ కాంగ్రెస్ కౌన్సిల్ది. కాంగ్రెస్కు ఉన్న మాట్లాడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నదో వాళ్ళకే చెందుతుంది తప్ప మేము ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఎవరి దగ్గర కూడా తీసుకున్నటువంటి సందర్భం లేదు. ఇంకపోతే ఏదైతే గతంలో ఉన్నటువంటి ఇలా ఉప్పలన్న వాడలో ఉన్నటువంటి కూడా డీలర్లు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, తను చెప్పిండు డీలర్ దగ్గర డీలర్ కమిషన్, ఉద్యోగం పెట్టితే కమిషన్, ఇంకో దానిలో కమిషన్ అని చెప్పిండు. మీ దగ్గర ఉన్నటువంటి వాడలో మీ డీలర్కి ఒక డీలర్షిప్ ఇప్పించిండు. ఇక్కడ ఉన్నటువంటి ఆల్మోస్ట్ వందకు వంద శాతం ఉద్యోగాలు కావచ్చు, డీలర్లు కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు సాయం చేసినటువంటి గౌరవ దివాకర్ రావు గారు ఏదైతే ఉన్నదో, దివాకర్ రావు గారు ఎవరి దగ్గర ఒక్క దగ్గర రూపాయి తీసుకున్నట్టు నువ్వు నిరూపిస్తే పూర్తి స్థాయిలో మేము రాజకీయాల నుంచి తప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ సవాలుకు మీరు స్వీకరిస్తారని మరొకసారి ఉప్పలన్నకి సూటిగా నేను ప్రశ్నిస్తున్నా. రెండోది, మీరు యాభై ఏడు ఎకరాల గురించి ఇప్పటికీ యాభై ఏడు సార్లు మాట్లాడినరు. మరొకసారి రిపీట్ చేస్తానా, ఎందుకంటే ప్రెస్ భవన్ కట్టిస్తా మా మిత్రులకు ఏదో ఇది చేస్తా అది చేస్తా అని ప్రేమ ఒలకబోసిండు ఉప్పలన్న. మరొకసారి చెప్తున్నా, యాభై ఏడు ఎకరాల పైచీలకు ఏదో గుంటలైతే ఉన్నదో, ఇలా గుంటకి లక్ష కోటి రెండు కోట్లు ఏదైతే పలుకుతుందో వంద కోట్లు అన్నావు, వంద కోట్లు కాదు, నీకు అలవాటే కదా, మీకు అరవై కోట్లకే తీసుకొని అరవై కోట్లు ప్రెస్ భవన్ కట్టంగా మిగిలింది పేదవారికి పంచే విధంగా పూర్తి స్థాయిలో గౌరవ శాసనసభ్యులు కావచ్చు, గౌరవ శాసనసభ్యుల కుటుంబం కావచ్చు, పూర్తిగా సహకరిస్తాం. దాన్ని స్వీకరించవలసిన బాధ్యత కాంగ్రెస్ పైన ఉన్న తప్ప ఊరికే మల్లోటి పెట్టి మాట్లాడి ప్రజలను గందరగోళం చేసే విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దని హెచ్చరిస్తూ, ఏదైతే ప్రేమ్ సాగర్ రావు గారు నేను చేయలేదు అనుకుంటాండో, నేను చేయలే తప్పు చేయలేదంటాండో, మీరు నిజంగా నేను ఎవ్వరికి బాకీ లేను అని ఒక ప్రెస్ నోటు రిలీజ్ చేయగలుగుతారా? ఎవరైతే అప్పున్న నేను ఇవ్వగలుగుతాను అని ఐబీలో రండి, నేను అందరికీ చెక్కుల రూపంగా డబ్బులు ఇస్తా, లేకపోతే డబ్బులు తీసుకొస్తానని పెట్టేయగలుగుతారా? సరే, ఆయనకు బిజీ అయినా రాలేకపోతాడు, హైదరాబాద్లో ఉంటాడు కావచ్చు. ఆయన తరపున ఉప్పలయ్య అంటే పెద్ద మనుషులు అందరూ కూర్చొని, పెద్ద మనుషులు ఎవరెవరు అనుకుంటారో వాళ్ళందరూ కూర్చొని మా నాయకుడు ఎవరికి అప్పులేడు, మేము ఎవరికి అప్పులేం, లీగల్గా ఏదైనా అప్పు అంటే అప్పు అంటే తీసుకొని ఇచ్చుకుని పుచ్చుకున్నాడు కాదు, ఎగబెట్టే అప్పులు ఇంకొకరికి బాగి మొండి బాకాయలు నేను ఎవరికి లేను, మా నాయకుడు ఎవరికి లేరని మీరు ప్రెస్ పరంగా రేపు పొద్దుగాల మన ఇద్దరమే ఎవరైతే మీరు వస్తారో మేము ఇద్దరు ముగ్గురు వస్తాం, మీరు ఇద్దరు ముగ్గురు రండి. మా దివాకర్ రావు గారు ఎవరికైనా ఒక్క రూపాయి అన్యాయంగా ఎగొట్టినా అన్యాయంగా అప్పున్నా ఇవ్వడానికి గాలి సత్యం అవసరం అనుకుంటే మొత్తం అప్పు కట్టడానికి గాలి సత్యం కానీ సిద్ధంగా ఉన్నా, లేకపోతే మేము రాజీనామాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఏమాత్రం సీము నెత్తురున్నా మీ నాయకుడు అప్పులేడు, మేము అప్పులేము, ఎక్కడా అవినీతికి పడలేదని మీరు దేవుని గుళ్ళ ప్రమాణం చేస్తే రేపు పొద్దుగాల మంచిర్యాల నుంచి వెళ్ళిపోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను సవాల్ తెలియజేస్తూ, మరొకసారి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఏదైతే రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో కానీ ఒకటే నేర్చుకున్నారు, ఒకటి మాట్లాడడం, బండలేయడం, అక్కడ పోతే కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని మీ దొంగ రేవంత్ రెడ్డి తిట్టడం, ఇక్కడ ఉన్నటువంటి దొంగలందరూ మా దివాకర్రావు గారిని తిట్టడం పొరపాటుగా జరుగుతుంది. దానికి ఒక్కటికి పది రేట్లు మీరు ఒక్కటంటే పది విధంగా పది అనే విధంగా మేము టీఆర్ఎస్ సైనికులం రెడీగా ఉన్నామని తెలియజేస్తూ, మరొక్కసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే బాగుండదని హెచ్చరిస్తూ సెలవుకుంటాను. జై హింద్, జై తెలంగాణ.
వాళ్ళు అభివృ అభివృద్ధి చేయలేదని చెప్పి వాళ్ళు కామెంట్ చేస్తే మీరు పర్సనల్గా అటాక్ చేస్తారని చెప్పి వాళ్ళు కా- మాట్లాడుతున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
అభివృద్ధి వందకు వంద శాతం చేసినాం. పేపర్ పరంగా ఈ ఈ ఈ గవర్నమెంట్ కానీ టీఆర్ఎస్ వచ్చినాక కానీ అంతకుముందు కానీ కోట్లాది ఇప్పుడు అభివృద్ధి జరగలేదని అంటారు. కళ్ళకు కనబడటానికి ఏం చెప్తాం చూడడానికి? ఇవాళ లక్షపేట ఒక సైడ్ తీసుకుంటే పంట విపరీతం లక్ష లక్ష పై చిలుకల మెట్రిక్ టన్నుల వడ్లు పడినాయి. రెండు వందల చిల్లర కోట్ల డబ్బులు వచ్చినాయి. ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఒక పైప్ లైన్ వలిగితే రాత్రికి రాత్రి అక్కడ పడుకొని చేసి నిద్రపోయి చేసినటువంటి ఘనత గౌరవ దివాకర్ రావు గారికి ఉన్నది. వీళ్ళకి ఎక్కడ తెలుసు? వీళ్ళు ఎక్కడ తిరిగినారు? వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఆ హెలికాప్టర్ ద్వారా వచ్చుడు, ఈడ ఉండు, ప్రెస్ మీట్ పెట్టుడు, పోడు. వీళ్ళకి అభివృద్ధి గురించి ఏం తెలుసు? ఏం తెలుస్తాయి? తెలియదు. ఒకటి. ఇంకోటి, పట్టాలు ఇవాళ నేషనల్ హైవేలో పోతే నేషనల్ హైవేలో అక్రమంగా ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి చరిత్ర ఈ దేశంలో ఎక్కర్లేదు. అది ఓన్లీ సింగరేణికి సంబంధించిన మనోళ్ళు పట్టాలు ఇప్పించారు, అవన్నీ కనబడాయి. ఎక్కడ ఇలా మంచిర్యాల పట్టణం తీసుకోండి, దినదిన అభివృద్ధి చెందుతుంది. ఏ గల్లీకి పోయినా రోడ్లు ఉన్నాయి, వాటర్ వస్తుంది. ఇప్పుడు మౌలిక వసతులు ఏదైతే ఉన్నాయో గౌరవ చైర్మన్ గారి నాయకత్వంలో ఇక్కడ బ్రహ్మాండంగా కౌన్సిల్ ముందుకు పోతుంది. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర ఆశించకుండా ముందుకు పోతుంది. దానిలో డెవలప్మెంట్లో మనకు మనమే సాటి తప్ప మనకు ఎవ్వరు రారు. వీళ్ళు ఎన్ని ఆరోపణలు చేసినా ఆ ఆరోపణలకే ఆరోపణలకే పరిమితమయ్యారు తప్ప ప్రజల గుండెల్లో గౌరవ శాసనసభ్యులు నడిపేది దివాకర్ రావు గారే ఉంటారు. దానిలో ఏ మాత్రం డౌట్ లేదు. అభివృద్ధి విషయంలో వస్తే అప్పుడు సీఎం తర్వాత సీఎం నేననే చెప్పుకునే ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్సీ ఉన్నారో, ఒక్క ఒక్కటంటే ఒక్కటి నియోజకవర్గంలో నేను ఈ పని చేసినా అని చెప్తే నేను సిద్ధంగా ఉన్నా చర్చించడానికి. దానికి పని చెయ్యడు. నిజంగానే నేను ఎమ్మెల్సీగా ఆ రోజు ఉంటే ఎమ్మెల్యే సీఎం దగ్గర ఉంటే ఈడ యాభై కోట్లు తెచ్చినా, ఈడ కోటి తెచ్చినా, ఈడ లక్ష తెచ్చినా, కనీసం ఈడ వెయ్యి తెచ్చినా వెయ్యి రూపాయల పని చేయని వాళ్ళు కూడా ఇవాళ అభివృద్ధి గురించి మాట్లాడితే ఇక దానికి దానంత దౌర్భాగ్యమైన స్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని నేనైతే ఒక టీఆర్ఎస్ పట్టణ పార్టీగా అనుకుంటున్నాను.